హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్ వీడియో అండి, ఆషాడం స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే ఈరోజు నేను మా ఇంటికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే మా ఇంట్లో ఒక గోరింటాకు చెట్టు ఉంటుందండి, చిన్నది. అది చాలా బాగా పండుతుందన్నమాట. సో ఆషాఢం ఇంకా వెళ్ళిపోతుంది కదా, మనం కూడా పెట్టుకుందాంలే ఒకసారి గోరింటాకు అని చెప్పేసి మా ఇంటికైతే వచ్చాను. చిన్న చెట్టు అండి, చాలా బాగా పండుతుంది అనమాట ఈ ఆకు.
అవతల పడుతుంది ఇదేమో.
సో మేము వచ్చేసరికి ఆల్రెడీ ఎవరో తెంపేశారండి గోరింటాకుని. ఇంకా ఉందిలే కానీ అలా చిన్న చిన్నగా అయితే ఉంది, అది అలాగే కోస్తున్నాను నేను. సైడుకు పక్కన చిన్న కాలువ ఉందండి, ఆ కాలువ చుట్టూ అంతా ఇగురేసిందనమాట. అవి మండలు మండలుగా తీసుకొచ్చేసి ఇంట్లోనే దూసామన్నమాట.
ఆ,
చూడండి ఎంత లేతగా ఉందో ఆకైతే, ఇప్పుడే ఇగురు వస్తుంది. అందరూ తెంపుకెళ్ళారనమాట.
రానట్టుంది అవతల
చిన్న చెట్టే కానీ చాలా బాగా పండుతుంది ఫ్రెండ్స్.
వీడియో ఆఫ్ అయితే.
కొద్దిసేపే తీసి మొత్తం.
చూడండి ఆషాఢంలో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇంకా 10 రోజులకి వెళ్తుందనంగా గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మా అమ్మాయి వచ్చింది, మా అమ్మాయి వచ్చాక పెట్టుకుందాంలే అని చెప్పేసి నేను కూడా పెట్టుకోలేదనమాట. చూడండి అటు సైడ్ అంతా ఒక కాలువ ఉంటుందన్నమాట, సైడ్ కాలువ, దాని చుట్టూ కింద ఎక్కువ ఉందన్నమాట. తర్వాత మండలు మండలుగా కోసుకొచ్చి ఇంట్లోనే దూసామన్నమాట.
ఇదేమో.
చూడండి ఫ్రెష్గా లేతగా ఉందన్నమాట గోరింటాకు. ఇప్పుడైతే కోసుకొని ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంకా చూడండి వీడితోటి మామూలుగా ఉండదన్నమాట మా అల్లుడు. అసలు వీడి గోల మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, వీడైతే ఒక్క కాడ ఉండడు. వీడితో పని అయితే మామూలుగా ఉండదు. నేను మా ఇంటికి వెళ్ళి తమాషా అక్కడ బయట కూర్చొని, రోలు రోకల బండ ఉంటుంది అనమాట ఇంట్లో, అక్కడ కూర్చొని మంచిగా నూరుకొని మంచిగా అక్కడే పెట్టుకొని వద్దామని చెప్పి వెళ్ళాను.
అటు చూడు, అటు చూడు, బాబాయ్ హాయ్ చెప్పు. హాయ్.
ఇంకా వీడి గురించి తెలిసిందే కదా. ఇక అసలు చూడండి అది దుయ్యనీయడు, ఎంత గోల గోలగా అరిపించాడో నన్నైతే. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా అల్లుడు కోతి చేష్టలు ఈ వీడియోలో చూపిస్తాను నేను. అసలుకి మమ్మల్ని గోరింటాకు దుయ్యనీయట్లేడు, వాడు దుయ్యట్లేడు, అంతా అసలు చూడండి ఎలా ఆగమాగం చేస్తుంది అసలుకి.
రా. ఇగో ఇట్లా మీద కూర్చురా. మాది
సో వీడియో అయితే కంటిన్యూ
బాగుంది ఎలా
కొడతా ఇక.
అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.
ఇది గిల్లు, నువ్వు కూడా గిల్లు ఇట్టా.
మీద కూర్చుందిరా, మీద కూర్చుందిరా, మీద కూర్చుందిరా.
గిల్లా నేను కూడా గిల్లు.
చూడు ఇగో ఇది వీడియో దిగండి. అరే ఫోన్ సార్.
ఆమి. వద్దులే, దురుస్తుంది. అరే వాడు మొత్తం కింద వేస్తుండు.
తేరా.
ಇಲ್ಲ అయ్యి అయ్యి ఆకులు అల్లే అల్లే అల్లే.
ఇగో గిల్లు, ఈ గిల్లి అల్లై, గిల్లి అల్లై.
ఇల్లే.
అది వాడికి ఇగో ఇది గిల్లి అల్లై.
ఇగో గిల్లు. బీకు బీకు అల్లే.
అటు జరుగు, కొద్ది జరుగు, అటు తిరుగు.
మొత్తం వాళ్ళు పెట్టాడు.
ఆనుకుందండి.
కింద పోయకు నాని, కింద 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 పోయకు. మంచి కూర్చో.
ఆయనకు లేవరా అట్లే.
కూర్చో ఇక.
వస్తుంది.
రాట్లే పోయి కూర్చొని.
ఇప్పుడు దానికి లేదు.
పట్టుకో, ఇది పట్టుకో.
పురుగు వీడు చూస్తాను కదా, భయం.
మళ్ళీ హాయ్ చెప్పు బాబాయ్కి, హాయ్ చెప్పు నాని, హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ చెప్పు, వీడియో తీస్తుండు. హాయ్ చెప్పు, వీడియో తీస్తుండు. అటు చూడరా.
వాడిని వదిలేరు, వదిలేవాని.
వామ్మో. వామ్మో.
గోడకు పురుగు ఉంది.
పురుగున్నాయి ఆడ, ఇట్లారా.
టీ పెట్టొచ్చు. ఏంది?
బాలా.
చాలే, ఇంకా చాలా ఉంటది, ఇంకా నూరేది పెట్టేది.
మిషన్ వేసేదా?
ఇటు. ఏంది ఇది?
ఇగో నాని ఇటు నాని ఇటాను పిచ్చి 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 అని.
ఇట్రా నువ్వు, ఇట్రా. చంప పలుకుతుంది. ఏయ్ ఏయ్ ఏయ్, కర్రీ దెబ్బలు పడతాయి. ఏయ్ ఆ? తంత తంత పో, వెళ్ళు, ఈ నుంచి వెళ్ళు, వెళ్ళు.
సిక్స్ అంటే మమ్మీ.
ఏది? ఏం కాలే.
అంతే ఆయన పని. గాలి గాలి.
ఏ కొట్టకు మమ్మీ.
అలే అలే. ఏయ్.
ఏ అలే, ఎత్తురా ఇదంతా ఎత్తు, ఎత్తు ఇదంతా. వెళ్ళు. ఎయ్యే ఎయ్యాలి, కొడతా నీ. ఏయ్ ఎయ్యే, ఎత్తు.
నానా చెప్తాను.
దెబ్బలు పడతాయి నీకు. ఏయ్ చెప్పు, భయం అవుతుందా? పిలుపో మీ నాన్నే, పిలుపో, పిలుపోరా మీ నాన్నే,
భయం వేస్తున్నారు. ఆయన చూడు ఎట్లా.
పిలుపో మీ నాన్నే, పిలుపో. చారి రారా, చారి రారా.
ఈరోజు స్నానం చేద్దురా.
చెప్పు సాన్ చెప్పు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అల్లుడితో మామూలుగా ఉండదండి. అందుకే నేను ఇంటికి వెళ్ళి అక్కడ రోట్లు రుబ్బుకొని వద్దాం అనుకున్నాను. ఇంకా వీడితోటి తట్టుకోలేంలే, లాభం లేదులే అని చెప్పేసి మా అమ్మే మిక్సీలో వేసిందనమాట. మిక్సీలో కొద్దిగా నీళ్ళు ఎక్కువ అయిపోయాయి, మొత్తం జోరు జోరుగా చేసింది మా అమ్మేమో. ఇంకా వాడితో అక్కడ పెట్టుకొని ఆడున్న వేస్ట్లే అని చెప్పేసి మళ్ళీ మా రూమ్కి అయితే వచ్చేసి మా ఇంటి దగ్గర మా అమ్మాయికి ముందుగా కాళ్ళకైతే పెడుతున్నాను అండి. పెడుతుంటేనే చాలా బాగా పండుతుంది అసలుకి గోరింటాకు అయితే. కాకపోతే కొద్దిగా వాటర్ ఎక్కువైనాయి దీంట్లో. మా చిన్నతనంలో అయితే గోరింటాకు అసలు ఊరంతా తిరిగి, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెరిగాను అనమాట ఎక్కువగా. అక్కడికి అంత ఫ్రెండ్స్ అంతా కలిసి గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చి రోట్లు వేసి మా అమ్మమ్మ అయితే నూరి మంచిగా పెట్టేదన్నమాట. నా చిన్నతనంలో మేమైతే గోరింటాకులో నూరేటప్పుడు ఏమేమి వేసేదంటే తాటాకు, ఇంకా కాసు ఉంటుంది కదా ఫ్రెండ్స్, కాసు, కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మరసం, ఇవన్నీ వేసి నూరేదన్నమాట. నేను మా అమ్మాయికి చెప్తున్నాను, ఇవన్నీ వేసేదే మేము, తాటాకు ఇంకా కొద్దిగా ఎర్రమట్టి కూడా వేసేదండి. మేమైతే ఇలా చేసేదన్నమాట. మొత్తం ఎన్ని రకాలు, తాటాకు ఒకటి, ఇంకా ఎర్రమట్టి, పెరుగు, నిమ్మరసం, కాసు అనమాట. ఇవన్నీ వేసి నూరేదనమాట. మెత్తగా రుబ్బేసి పెట్టుకునే వాళ్ళం అనమాట. మా అమ్మాయికి చెప్తే చీ ఇవన్నీ వేస్తారా అని అంటుంది మా అమ్మాయి. మా అమ్మాయి అయితే తెలియదు. అదే అన్నీ వేసుకుంటూ మా అమ్మాయికి చూపించుకుంటూ నూరుదామని చెప్పేసి నేను మా ఇంటికి వెళ్ళాను. కాకపోతే అక్కడ మా అల్లుడు, నేను అనుకున్నది ఒకటైతే మా అల్లుడు ఆడ చేసింది ఒకటి. ఇంకా వీడితోటి నా వల్ల కాదులే అని చెప్పేసి మళ్ళీ మా ఇంటికి వచ్చి మా అమ్మాయికి ఇట్లా చెప్తున్నాను అనమాట. మా అమ్మాయి అసలు ఆశ్చర్యపోతుంది, అసలు ఇది పండాలంటే ఇన్ని వేస్తారా మమ్మీ అని ఆమెకు ఆశ్చర్యం అవుతుంది అనమాట. నేనేం చెప్తున్నాను, మా అమ్మాయికి అసలు ప్రతిదీ ఆశ్చర్యంగా అడుగుతుంది నన్ను. చిన్నప్పటి నుంచి ఎప్పుడు పెట్టుకుందిలే కానీ ఇవన్నీ వేస్తారో వేరో దానికి తెలియదు. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా పెట్టుకున్నాను అనమాట. షాప్లోకి తీసుకొచ్చి గోరింటాకుని నేను కూడా పెట్టుకున్నాను కాళ్ళకి చేతులకి. మా అమ్మాయికి అయితే కాళ్ళు చేతులకి పెట్టేసి పైన ఇంకా చైర్లో కూర్చోబెట్టి తనకి రిమోట్ ఇచ్చి టీవీ పెట్టి వచ్చానమాట. రిలాక్స్గా ఉండు, ఒక 2 గంటలు మంచిగా పండుతుందని చెప్పేసి ఇంట్లో ఫ్యాన్ వేసి టీవీ పెట్టి వచ్చాను మా అమ్మాయికి. నేనేమో వచ్చి షాప్లో కూర్చొని పెట్టుకున్నాను అనమాట. అంత టైం ఉండదండి, షాప్ పెట్టిన కాంచి ఇంకా ఇదే సరిపోతుంది, ఎవరు వస్తారో ఏంటని చెప్పేసి ఎప్పుడు పెట్టుకోను అనమాట, అంత ఇంట్రెస్ట్ చూపించను. ఈసారి ఇంకా మా అమ్మాయి వచ్చింది కదా హాస్టల్ నుంచి అని చెప్పేసి దానికి పెడితే బాగుంటుందిలే అని స్పెషల్గా మా ఇంటికి వెళ్ళి గోరింటాకు కోసుకొని వచ్చాను. ఇంకొక 2 గంటలు ఉంటే మంచిగా పండుతుందని చెప్పి వచ్చాను మా అమ్మాయికి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇద్దరి చేతులు కూడా రెడ్గా పండాయి కదా. ఒక 2 గంటల తర్వాత మా అమ్మాయి ఒక గంటన్నర ఏమో ఉంచుకుందంట, తనకి ఇంకా ఇంట్రెస్ట్ లేక. సో చూడండి ఎర్రగా పండింది, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. చూడండి, చూస్తే ఇందులో అంత రెడ్ కలర్గా అయితే కనిపించట్లేదండి, ఎందుకంటే లైటింగ్ ప్రాబ్లం అనుకుంటా. కాకపోతే చాలా మెరూన్ కలర్లో పండిందనమాట. ఇలా గోరింటాకు పండిన తర్వాత ఎంతమంది ఇలా కొబ్బరి నూనె రాసుకుంటారు ఫ్రెండ్స్? చాలామంది అయితే జెండు బామ్ రాస్తారనమాట. చూడండి, కాళ్ళకు కూడా పెట్టుకున్నాము ఇద్దరము, నేను మా అమ్మాయి. చాలా రెడ్ కలర్గా పండిందండి, మెరూన్ కలర్లో. మీకు లైటింగ్ తక్కువ ఉండో మరి ఎట్లనో నాకైతే ఇందులో వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు. చాలా బాగా పండిందండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారు ఫ్రెండ్స్ ఈ ఆషాఢంలో నాకు కామెంట్ చేయండి. అలాగే కొబ్బరి నూనె ఎంతమంది రాస్తారు గోరింటాకు తీసిన తర్వాత, జెండు బామ్ రాస్తారు చాలామంది, చాలా రకాలుగా చేస్తారు కదా ఫ్రెండ్స్. ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇదండి ఆషాఢం స్పెషల్ వీడియో. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్.